యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Education, H R D, I T, Electronics Shri Nara Lokesh గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు.
సైకో చేతిలో
వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. అదేవిధంగా Honourable Minister for Transport, Sports, Government of Andhra Pradesh Shri Mamidipalli Ram Prasad గారు, వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. And we have the presence of Central Aviation Minister Shri Kinjarapu Rammohan Naidu గారు, వారికి వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది. Hearty welcome to M P Bharat గారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్య, I T, electronics, H R D minister గారు శ్రీ నారా లోకేష్ గారికి ఈ వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ Transport, Sports, Government of Andhra Pradesh Shri M Ramprasad Reddy గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. Hearty welcome to the Central Aviation Minister Shri Kinjarapu Rammohan Naidu గారు. అదేవిధంగా ఎంపీ శ్రీ భరత్ గారికి కూడా ఈ వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తోంది. Hearty welcome, sir. Right, National Sports డేని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో శుభారంభం గావించవలసిందిగా. On the wonderful, enhancing and enchanting occasion of this National Sports Day, ఈనాటి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో శుభారంభం గావించి the Wizard of Indian Hockey Shri Dhyan Chand గారి చిత్రపటాన్ని పూలమాలతో సన్మానాలంకృతులు చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథులను అభ్యర్థిస్తున్నాం. I request Honorable Minister for H R D, Education, I T and Electronics and also Honorable Minister for Transport and Sports, Government of Andhra Pradesh, and also Central Aviation Minister and all the dignitaries on the dais to enhance the elegance of this function by the lighting of lamp and garlanding the Wizard of Indian Sports, the Wizard of Indian Hockey, the Magician of Indian Hockey, Sri Dhyan Chand sir. The legendary hockey wizard, Major Dhyan Chand, known as the hockey magician, Dhyan Chand sir brought unparalleled glory to India with his extraordinary skills, discipline and sportsmanship. భారతదేశ కీర్తి ప్రతిష్టలను ధరణితల నలుచెరుగులా వ్యాపింపజేసినటువంటి విశిష్ట వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ పటంపై ఒలింపిక్స్ లో చాటి చెప్పినటువంటి విశిష్ట వ్యక్తి, the pride of India, whose dedication, teamwork and perseverance enhanced the spirit of hockey.
అదేవిధంగా A P Oil Fed Corporation Chairman Shri Gandi Babji గారు. భారతదేశ కీర్తి ప్రతిష్టలను ధరణితల నలుచెరుగులా వ్యాపింపజేసినటువంటి the wizard and magician of Indian hockey Shri Dhyan Chand గారి చిత్రపటాన్ని వారి బర్త్డేని పురస్కరించుకొని, వారి జన్మదినాన్ని పురస్కరించుకొని నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటున్న ఈ అద్భుతమైన తరుణంలో సెంట్రల్ సివియేషన్ మినిస్టర్ గారు శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా స్పోర్ట్స్ మంత్రి వర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, ఎంపీ శ్రీభరత్ గారు, ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా Sports Authority of Andhra Pradesh Chairman Shri Animini Ravi Naidu గారు, ఇతర అతిథుల సముఖమున జ్యోతి ప్రజ్వలన ఈనాటి కార్యక్రమ శోభ ద్విగుణీకృతమైంది. Ladies and gentlemen, I invite Shri P S Girish I A S గారు, V C and M D S A P, to give his welcome address.
అందరికీ వందనాలు. ముందుగా మనమందరికీ క్రీడా స్ఫూర్తి ప్రతీకంగా నిలిచిన మేజర్ మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జరుపుకునే జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు వేదికను అలంకరించడానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి మాన్య మాన్యులైన శ్రీ నారా లోకేష్ గారు, విద్యా, IT, communication మంత్రివర్యులు, రంగాలలో అంకిత భావంతో సేవలు అందిస్తున్నందుకు హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఈరోజు ప్రత్యేక అతిథిగా ఇక్కడ వచ్చేసిన Central Civil Civil Aviation Minister గారు కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే మరి మన స్పోర్ట్స్ మినిస్టర్ గారు గౌరవనీయులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న శ్రీ సాప్ చైర్మన్ గారు అనిమిని రవినాయుడు గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన విశాఖ విశాఖపట్నం ఎంపీ గారు మతుకుమిల్లి భరత్ గారికి స్వాగతం పలుకుతున్నాము. మన స్పోర్ట్స్ సెక్రటరీ గారు అజయ్ జైన్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి ఈ ఈ స్పోర్ట్స్ నేషనల్ స్పోర్ట్స్ డే పురస్కరించడానికి మన గౌరవ అతిథులు మన పుల్లెల గోపిచంద్ గారికి, కోనేరు హంపి గారికి, ఎంఎస్కే ప్రసాద్ గారికి, సాకేత్ మైనేని గారు, షేక్ జఫ్రీన్ గారు, జ్యోతి యర్రాజీ గారు, జ్యోతికాశ్రీ, పోతిరెడ్డి శివారెడ్డి గారు, అందరికీ ఇక్కడ వచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే మన సాప్ బోర్డు సభ్యులు కూడా స్వాగతం పలుకుతూ మరొకసారి ఈ స్పోర్ట్స్ డే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు చేయబోతున్నాము. ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా స్వాగతం పలుకుతూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, ఈ ప్రోగ్రామ్ని నడిపించేందుకు మన సెక్రటరీ గారిని పిలుస్తున్నాం. Thank you sir.
Thank you, sir. Thank you very much. Thank you, sir. Now I request everyone to administer the National Sports Day pledge. Shrimati E Rajani గారు, hockey Olympian and S A P board director, వారిని ప్లెడ్జ్ అడ్మినిస్టర్ చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీ